అందరికీ నమస్కారం. తెలుగు తేజాలు అనే శీర్షికలో ఇక్కడ తెలంగాణ తెలుగు తేజమైనటువంటి డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారి గురించి పరిచయ కార్యక్రమం. ఆయన కవి, సంస్కారవేత్త, సాహితీ ఉపాధ్యాయుడు, తర్వాత ఉపాధ్యాయుడు కూడా. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర సాహిత్య అకాడమీ తొలి అధ్యక్షులుగా ఉన్నారు. ఇకపోతే మే 2వ తేదీన 1954లో ఆయన జన్మించారు. ఈయనకు వ్యవసాయ కుటుంబం. తర్వాత ఈయన ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి కూడా చేశారు. గొప్ప విశేషం అంటే పిహెచ్డి సి నారాయణ రెడ్డి గారి దగ్గర చేయడం విశేషం. అయితే నాగేటి చాలెల్ల నా తెలంగాణ అన్న పాటకు నంది అవార్డు వచ్చింది. ఈయన ఎన్ని పద్ధతుల్లో ఎన్నిట్లో ఉన్నా ఈయనకు ఉపాధ్యాయ వృత్తి ఇచ్చినంత తృప్తి ఇంకేది ఇవ్వలేదని ఆయన చెప్తుంటారు. ఇక ఈయన పాటకు.